మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఈ రోజు మనం శ్రీకాకుళంలో ఉన్నాము. కనుమరుగైపోతున్నటువంటి కళల్లో, క్రీడల్లో ఒకటైనటువంటి క్రీడ karrasaamu. పిల్లలకు ఈ రోజు భవిష్యత్తు ఏంటి అని చూస్తే క్రికెట్, హాకీ, టెన్నిస్, ఇవి ఇండోర్ గేమ్స్. అవుట్డోర్ గేమ్స్ లో చూసుకున్నట్లయితే karate, మార్షల్ ఆర్ట్స్ లో చూస్తే కుంఫు లాంటివి తప్ప karrasaamu అనేది కనుమరుగైపోతుంది. అలాంటి తరుణంలో కనుమరుగైపోతున్నటువంటి క్రీడని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చినటువంటి శ్రీకాకుళం యువతకి ఒక్కసారి మనం గట్టిగా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. వీళ్ళలో ఉన్నటువంటి ఒక మార్షల్ ఆర్ట్ క్లబ్ నుంచి బలగ శివప్రసాద్ గారు దీన్ని ముందుగా ఒక బాధ్యతగా తీసుకుని తెరపైకి తీసుకొచ్చారు. ఒక్కసారి వారి మాటల్లో కనుమరుగైపోతున్నటువంటి కర్రసాముని అసలు ఎందుకు, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాతో పాటు. నమస్తే.
నమస్తే సార్, నా పేరు చంద్రమౌళి అండి. నేను పేరెంట్ని. ఈ విద్య అనేది పూర్వకాలం నుంచి అనాది అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఉండేది. ఓకే అండి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఇది పూర్తిగా కనుమరుగైపోయింది. ఒక నా చిన్నప్పుడు బాగా సుపరిచితమే karrasaamu అనేటువంటిది. మనం ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో దీన్ని karrasaamu అని అంటాము. మన అరసవెల్లిలోను, పెద్దపాడులోను వీటిలో ఈ విద్య అయితే ప్రాచుర్యం ఉంది పూర్వకాలంలో కూడాను. ఇప్పుడు కూడా కొద్దిగా అంటే పూర్వ ఓల్డ్ జనరేషన్ వాళ్ళందరూ చేస్తున్నారు. కాకపోతే ఈ మధ్యకాలం అయితే ఇది అంతరించారు చాలా వరకు. కాకపోతే ఈ బి శివప్రసాద్ గారు అంటే ఆయన ఈ శిలాంబం, శిలాంబం అంటే ఏంటంటే యాక్చువల్గా శిలాం అనేది ఒక కేరళ నందలి ఒక కొండ, అక్కడ జరిగిన కాంబం అంటే అది ఒక ప్రత్యేక కర్ర, దానికి ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఓకే అండి. ఆ ఫ్లెక్సిబిలిటీ ఉన్న కర్రని ప్రత్యేకించి తెప్పించి దాన్ని ఈ శిలాంబం అంటే ఈ కర్ర సాములో దీంట్లో ఇంకా చాలా రకాల ఇవి ఉన్నాయి, ఆ వివిధ ప్రక్రియలు ఉన్నాయి. వాటి గురించి మన కోచ్ గారు చెప్తారు సార్. ఆ ఈ శిలాంబం అనేది ఏంటంటే stick fight, purely stick fight. ఇదేంటంటే పూర్వకాలంలో మనకి ఏంటంటే ఆత్మరక్షణ కొరకు, ఓకే కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితమే ఆ కర్ర అనేది ఒక ఆసరా అనుకోండి, ఒక మాదిరిగా చెప్పాలంటే. పూర్వకాలంలో ఏంటంటే ఈ దొంగ భయం నుంచి, జంతు భయం నుంచి రక్షణ కొరకే ఈ కర్రను అనేది చేతిలో ఊతకర్రగా అదే వచ్చింది. ఓకే అండి. ఆ పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఆ వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి, దొంగల బారి నుంచి కాపాడుకోవడానికి ఈ కర్ర యుద్ధం అనేది ఉంది. దాన్ని కొంచెం అప్డేట్ చేస్తూ కొన్ని కొన్ని ప్రత్యేక మెలకువల్ని పూర్వకాలంలో అంటే అగస్త్యముని దీన్ని యాక్చువల్గా ప్రాచుర్యంలోకి తెచ్చారు.
ఆయన తర్వాత తరాల్లో ఇది అలా గ్రీక్, ఈజిప్ట్, రోమ్ దేశాలకు కూడా విస్తరించింది. ఇది శిలాంబం అన్నది చూడటానికి తమిళ యుద్ధ క్రీడగా కనపడుతుంది, కానీ ఇది జనంలో మమేకమైనటువంటి విద్య. ఒకనాడు ఈ రోజు వచ్చినటువంటి విద్య కాదు.
చూశారు కదా ఈ కర్రసాము యొక్క ప్రాముఖ్యత ఒక పిల్లడి యొక్క తల్లిదండ్రుల మాటల్లో విన్నాం. అదేవిధంగా ఈ కర్రసాముని ఇక్కడ నేర్పిస్తున్నటువంటి కోచ్ హర్షవర్ధన్ మాటల్లో కూడా తెలుసుకున్నాం. ఈ కర్రసాము ఎప్పటి నుంచి నేర్చుకుంటారు, ఎంతమంది విద్యార్థులు నేర్చుకుంటున్నారు, దీని యొక్క స్పెషల్ ఏంటి?
ఇది దగ్గర మన దగ్గర ఇప్పుడు అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు. దగ్గర దగ్గర మన దగ్గర ఇప్పుడు తీసుకున్న మెడల్స్ ఇంటర్నేషనల్ మెడలిస్టులు ఉన్నారు, నేషనల్ మెడలిస్టులు ఉన్నారు, స్టేట్ మెడలిస్టులు కూడా ఉన్నారు ప్రెసెంట్. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ఏంటంటే ఇంతవరకు శ్రీకాకుళంలో ఇంతవరకు ఎవరు ఆర్గనైజ్ చేయలేదు, ఎవరు ముందుకు రావద్దు. దానికోసమని శ్రీకాకుళంలో మనం ఆర్గనైజ్ చేస్తాం.
చూశారు కదా, కోచ్ మాటల్లో తెలుసుకున్నాం. ఇప్పుడు మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి, ఈ కర్రసాము పైన గట్టి పటిష్టటువంటి పరిజ్ఞానం కలిగి బరిలో దిగితే నాకు సాటి లేరు అన్నటువంటి మరో వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఎవరో కాదు, రాము. ఒకసారి ఆయన మాటల్లో దీని యొక్క విశిష్టత ఏంటి, దీని గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మేము విన్నాము బరిలో మీరు దిగితే కర్రసాములో మీకు పోటీ లేదు, ఎదురుగా లేరు అని. అసలు అంత బలమైనటువంటి క్రీడలు ఇలా ఈ శ్రీకాకుళంలో అందించిపోతుంది, దానిపై మీ స్పందన ఏంటి?
సార్ నమస్తే, నా పేరు నక్కరామన్న, మాది పెద్దపాడు సార్. మా పూర్వీకుల నుండి కూడా, మా తాత ముత్తాతల నుండి కూడా ఈ కర్రసాము అనేది మాకు ఆనవాయితీగా వస్తుంది సార్. ఒకరి తర్వాత ఒకరు మాకు మా తాతలు తండ్రులు నేర్పించిన విద్య మేము నేర్చుకున్నాం. వారు నేర్పించేటప్పుడు అంటే మాకు ఎన్నో దెబ్బలు తినడం, కర్రసాము అనేది అంత ఈజీగా నేర్చుకున్న విద్య కాదండి. ఆ దెబ్బలు తినడం, చాలాసార్లు చేతులు కాళ్ళు ఇరిగిపోయే పరిస్థితి కూడా ఉంటది ఈ కర్రసాములో. ఎందుకంటే కర్ర తిప్పేటప్పుడు కానీ లేకపోతే ఫైట్ చేసేటప్పుడు కానీ దగ్గర కర్ర ఎలా కర్ర ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇప్పుడు దాన్ని తగిలితే తల పగిలిపోయిన రోజులు కూడా ఉన్నాయండి. కానీ ఇవన్నీ ఓర్చుకొని నేర్చుకుంటున్న దానిలో ముందుకు రాగలరు. నాకు తెలిసి అయితే మేమైతే ఎన్నో దెబ్బలు తిని ఓర్చుకున్నాం కాబట్టి ఇవాళ ఈ స్థితిలో నిలబడగలిగాం మేము. అలాంటి కళ మాతో అంతరించిపోకుండా మన తరాలకు కూడా అందించాలనే ఆలోచన మీద మేము ఏదో ఊర్లో కొద్ది కొద్ది నేర్పిస్తున్నాం. ఇప్పుడు అదే విద్యని స్పోర్ట్స్ గా శిలంబంగా తెచ్చారు కాబట్టి కొంతమంది కోచ్లు కూడా దానిలో ఎన్ఐఎస్ చేసి తయారు వచ్చారు కాబట్టి ఇప్పుడు అరవై మంది పిల్లలు మన శ్రీకాకుళం నేర్చుకుంటున్నారు. మనకి ఎప్పుడూ లేనిది మొదటిసారిగా శ్రీకాకుళంలో ఈ కర్రసాము పోటీలు పెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఈ రోజు ఇది చూసి ప్రతి ఒక్కరు కూడా ఊర్లో కనీసం ఊర్లో ఒక వంద మంది పిల్లలు నేర్చుకున్న ఆత్మరక్షణకి ఆడపిల్లలు కూడా నేర్చుకుంటున్నారండి. ఆడపిల్లల పరిస్థితి ఇప్పుడు ఎలాగుందో చూస్తున్నాం రోజు మన టీవీలో. అలాంటి వాళ్ళకి ఆత్మరక్షణ కూడా ఉపయోగపడుతుంది సార్. కర్ర అంటే మా తాతల తండ్రులు చెప్పేవారు, నాయన చేతిలో కర్ర ఉంటే ఒక మనిషి సాయం నీకు ఉన్నట్టని. ఎందుకంటే కర్ర ఉంటే ఓ పది మంది వచ్చినా మనం వాళ్ళని ఆపుకునే శక్తి మనకు ఉంటుందండి. అందుకు కర్ర నీ చేతిలో ఉంటే నీకు ఒక మనిషి తోడు ఉన్నట్టే నాయన, కర్రసాము నేర్చుకోండి అని చెప్పి ఎన్ని కష్టాలు ఉన్నా మాకు నేర్పించారు. మేము కూడా పిల్లలకు నేర్పించాలని ఆలోచించి ఇప్పుడు ఆడపిల్లలు కూడా నేర్చుకుంటూ చాలా ఆనందిస్తున్నామండి ఆడపిల్లలు. ఎందుకంటే ఆడపిల్లల పరిస్థితి వాళ్ళకి ఆత్మరక్షణకు ఉపయోగపడుతుంది. తర్వాత పిల్లలందరూ కూడా నేర్చుకోవడం వల్ల పిల్లలకి మన అంటే ఆత్మరక్షణతో పాటు వా ఇది కూడా ఒంట్లో కూడా ఆరోగ్యం కూడా బాగుంటుందని నేను చెప్పి తెలియజేసుకుంటాను.
ఈ జిల్లా సెక్రటరీ కర్రసాముకి సెక్రటరీగా ఉన్నటువంటి అకాడమీ సెక్రటరీ అయినటువంటి శ్యామ్ సుందరరావు మాటలు కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ కర్రసాము శ్రీకాకుళం తాలూకా విద్యగా దీన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎటువంటి ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోయినా, ఎటువంటి అంటే అంతరించిపోతున్నటువంటి కళని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి దీని మీద మీరు చేస్తున్నారు. మీరు ఏ విధంగా తీసుకుంటారు?
నమస్తే సార్, నా పేరు శ్యామ్ సుందర్రావు. నేను ఎక్స్ ఆర్మీ పర్సన్. నేను చిన్నప్పుడు రామన్న, నేను, మేము పెద్దపోడు. మేము ఈ కర్రసాము నేర్చుకున్నాము. కుస్తీలు, కర్రసాములు అన్నీ నేర్చుకున్నాం. నేను ఆర్మీకి వెళ్ళిన తర్వాత అక్కడ బాక్సింగ్ కూడా నేను నేర్చుకున్నాను.
A P state president Silambam competition ఉన్నటువంటి శివప్రసాద్ గారి మాటలు ఒకసారి తెలుసుకుందాం.
సిలంబం అనేది కేవలం తమిళ వారండి. ముఖ్యంగా ఈ కర్రసాముని ప్రాచీన కళ ఇది. దీన్ని అంతరించిపోకుండా ఉండేందుకు ప్రస్తుత తరం ముందుకు వచ్చింది. ముఖ్యంగా శ్రీకాకుళంలో ఈ బలవి శివప్రసాద్ గారి కుటుంబం కొన్ని తరతరాలుగా ఈ కర్రసాముపై, ఈ వేద విద్యలపై ప్రావీణ్యం ఉండడం. ఏదేమైనా సాహసోపేతంగా నిర్ణయించుకుంటూ రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడను శ్రీకాకుళంలో ఏర్పాటు చేయాలని తలంపుతో వారి కుటుంబ ముఖ్యంగా వారి అబ్బాయి అదేవిధంగా శివప్రసాద్ గారు వారి కుటుంబ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రతి వ్యక్తి ఆడా మగం తేడా లేకుండా వారి తాలూకా ఆత్మస్థైర్యాన్ని అయితేనేమి, ఆత్మరక్షణ అయితేనేమి, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులకు కూడా భవిష్యత్తులో ఇదొక రెగ్యులర్గా స్పోర్ట్స్ రెగ్యులర్ స్పోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఈ సర్టిఫికేట్ కూడా వర్క్ చేస్తుంది. ఇప్పటికే మనం ఒలింపిక్స్లో కూడా ఈ క్రీడను చేర్చడానికి భారత విమానయాన శాఖ మంత్రి, మన పార్లమెంట్ సభ్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఇనిషియేట్ చేశారు. ప్రైమ్ మినిస్టర్కి ఈ తాలూకా ఈ కర్రసాము తాలూకా ప్రాధాన్యత ఇది పుట్టిపూర్వకంగా వివరించారు. ఇది తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లో కూడా ఈ క్రీడ చేర్చాలని మనసారా కోరుతున్నాం. ఈ క్రీడలు నిర్వహిస్తున్నటువంటి శ్రీకాకుళం జిల్లా బృందానికి, స్టేట్ కమిటీ వారికి మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.